ఈరోజు తమర ఆధ్వర్యంలో పెట్టిన మీటింగ్ పర్పస్ సార్, ఇలా టీములు మన ఎస్పీ గారి తరఫున, కంపెనీ తరఫున వీళ్ళందరూ మనం ఇలా ఉన్నాము. ఈ రాబోయే కాలంలో మనం ఫీల్డ్
అంటే మనకి ఇల్లీగల్ డైవర్షన్ ఏమైనా ఉందా? అగ్రికల్చర్ గ్రేడ్ ఎక్కడైనా వాడుతున్నారా?
నేను మన 2 నెలల నుంచి జూన్ నుంచి మన టీం వేసి
మీరు చెప్పండి.
ప్రస్తుతం అయితే మన డిస్ట్రిక్ట్ అయితే లేదు సార్, ఎక్కడ లేదు సార్.
మీరు
కాకుండా నానో యూరియా మీద ప్రాచుర్యం చేయాలా, రైతులతో ఎక్కువ వాడించాలనేది దాని కింద ఇచ్చారు సార్. నానో యూరియా మీద వాడకం అనేది దాని కింద సార్ ఎక్కువ
దానికి ఒక స్కీమ్ చేశారా?
అవును సార్.
Nano technology.
అంటే ఇప్పుడు Central government sir, అందులో ఒకటి నానో యూరియా.
ఓకే. జిల్లాలో యూరియా మాత్రమే కాదు, ఆల్ ఫర్టిలైజర్స్ నిమిత్తం ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని నా తరపున జిల్లా జాయింట్ కలెక్టర్ గారు చేస్తారు. మీరందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆ మోతాదు అనేది ఏముంది అంతే ఉండాలి. సో ఆ మోతాదు కింద ఎక్కువ వాడడం వలన రైతుకి ఎటువంటి బెనిఫిట్ అవుతుంది అనేది it is not scientifically proven. చేయమని కోరుతున్నాను. ఇందులో పోలీస్ వారు ఇల్లీగల్ డైవర్షన్ గురించి చూడండి. కంపెనీస్, మీ కంపెనీ వాళ్ళందరూ కూడా మీరు ఈ అవగాహన పెంచాలి. అంటే ఒక రైతుకు మీరు ఎంత ఇవ్వాలి అంతే ఇవ్వాలి, అనవసరం.
Okay sir. Okay sir.
మీకు Sale ఎక్కువ అవుతుందంటే ఏం చేస్తారు?
Okay sir. Sure sir.
ఒక ప్లేట్ భోజనం తింటే ప్లేట్ కింద ఎక్కువ మీరు అమ్మితే ఉపయోగం అవుతుంది అంటే ఏమి తినలేరు, కడుపు నిండదు.
Telangana sir.
సో అలాంటి పరిస్థితి, దాంతో వేరే ఒక రైతుకి ఫర్టిలైజర్ తగ్గే ఛాన్సెస్ ఉంటుంది.
Okay sir. Sure.
అలాగే మీరు ఇచ్చేటప్పుడు అతనికి యూరియా కావాలి, యూరియా మాత్రం ఇవ్వండి. బండిలింగ్ చేసేసి అవి 3 వెరైటీస్ తీసుకుంటే నేను ఇస్తాను అనేది ఉండకూడదు. Mandal agriculture officers are whole and sole responsible for this. ఎందుకంటే ఆ మండల్ స్థాయిలో ఫర్టిలైజర్స్ కంట్రోల్ యాక్ట్ ప్రకారం కూడా వివిధ ఇన్స్పెక్షన్స్, తర్వాత దాని అప్రూవల్స్, ఆ రిజిస్టర్స్ని క్రాస్ వెరిఫై చేసేది అన్నీ కూడా మండల అగ్రికల్చర్ అధికారి బాధ్యత. మనము వేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ వీక్ వైజ్ ప్లానింగ్ చేయాలి. అప్పుడు మీరు సెలవులో ఉన్నారు అమ్మ ఏడి గారు, మనం కూడా మీకు తెలుసు, అది ఎక్సెల్ షీట్ కూడా ఇచ్చాము. ఆ ప్లాన్ సోమవారం నుంచి శనివారం అడుగుతారు. సో సోమవారం నుంచి నెక్స్ట్ శనివారం దాకా నెక్స్ట్ ఒక వారం నా గ్రామంలో ఎంత యూరియా అవసరం ఉంటుంది అంత వాడతారు, అంత అడుగుతారు. ముందస్తుగా అడగాల్సిన బాధ్యత ఆ గ్రామ స్థాయి అధికారిది. మనం చేసిన యాక్టివిటీని ఏడీ గారు, మీరు డిఎం గారు జేసీ గారికి బ్రీఫ్ చేసేసి ఓకే, ఇకపై దీనిపైన దృష్టి సారిస్తారు. Okay, anybody else any questions?